గత ప్రభుత్వం నవరత్నాల పేరుతో ఎస్సీ ఎస్టీల నడ్డి విరిచి వాళ్ళ అభివృద్ధికి పాటుపడకుండా సప్లా నిధులు ఏవైతే ఉన్నాయో 60,000 కోట్ల పైన సప్లా నిధులను పక్కదారి మళ్లించి వాళ్ళ అభివృద్ధికి నోచుకోకపోవడం వల్ల ఆ ప్రభుత్వానికి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలే బుద్ధి చెప్పి ఓడించారు. ఇప్పుడైనా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీల పైన దృష్టి పెట్టి వాళ్ళకి రావాల్సిన సప్లా నిధులు విడుదల చేసి వాళ్ళ కాలనీ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారి స్టడీ సర్కిల్, అదేవిధంగా కారుణ్య నియామకాలను మళ్ళీ పునరుద్ధరించి వాళ్ళ జీవితాలకు వెలుగొచ్చేదానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా స్మాల్ ఇండస్ట్రియల్ సంబంధించి ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా లోన్లు ఇప్పించి వాళ్ళ పారిశ్రామికంగా వాళ్ళ అభివృద్ధికి పట్టేదానికి దోహదపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం.
వ్యాప్తంగా ఎస్సీ నిధులను రానికుండా గత ప్రభుత్వము 27 పథకాలు ఆఫ్ చేసి ఎస్సీలను చాలా అభివృద్ధిని కుంటుపరిచి చాలా ఇబ్బందికరం చేసినటువంటి వారు. కనుక ఈనాడు ఎన్డీఏ కూటమిలో మరి ఏర్పడినటువంటి ప్రభుత్వము పేదలను గుర్తించి ఎస్సీ సప్లాన్ నిధులను వెంటనే రిలీజ్ చేసి ఎక్కడైతే ఎస్సీ వాళ్ళు అభివృద్ధికి దూరంగా నోచుకోలేని స్థితిలో ఉన్నారో అలాంటి వారికి వెంటనే ఎస్సీ నిధులను, ఎస్సీ సప్లాన్ నుంచి రావాల్సిన నిధులను వెంటనే రిలీజ్ చేసి రోడ్లు మరియు డ్రైనేజీ, లైటింగు వాటన్నింటిని కూడా తొందరలో ఏర్పాటు చేసి ఆ ఎస్సీ కాలనీలను అభివృద్ధి పథంలో నడిపించేదానికి, వారికి విద్యా ఉద్యోగాలు కూడా మంచి అవకాశాలు కల్పించేదానికి ఎస్సీ సప్లాన్ నిధులను రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాము. గత ప్రభుత్వంలో అంటే 5 ఏళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఎస్సీలకు చెందాల్సినటువంటి 27 పథకాలను అనగదొక్కేసి చాలా నాశనం చేసి ఎస్సీ జీవితాల్లో నీళ్లు చల్లినటువంటి స్థితి, వాళ్ళ అభివృద్ధిని బుగ్గిపాలు చేసినటువంటి స్థితి. కనుక ఈనాడు ఈ ప్రభుత్వము ఎస్సీలను అభివృద్ధి పథంలో నడిపించడానికి వాళ్ళకు రావాల్సినటువంటి ఎస్సీ సప్లా నిధులను వెంటనే రిలీజ్ చేసి ఎస్సీ గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపించేదానికి మీరందరూ కూడా మాకు సహకరించాలని, ఎస్సీ వాళ్ళ అభివృద్ధిని కోరుకొని ఎస్సీలను మంచి మనుషులుగా మంచిగా తయారు చేసేదానికి మీరంతా సహకరించాలని మరి పాలకులు కానీ అధికారులు కానీ గుర్తించి ఎస్సీ కాలనీలో ఒకసారి పర్యటించి ఎక్కడైతే వాళ్ళకు డ్రైనేజీలు చాలా మురికి వాడల్లో దళిత వాడలు పోయి మురికి వాడలకు తయారయ్యే అలాంటి ఏంటంటే అటు లేకుండా దళితులు దళితులుగానే ఉండనీయకుండా వాళ్ళు మంచి పదంలో నడిపించేందుకు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగము కంకణం కట్టుకొని ఎస్సీ నిధులను రిలీజ్ చేసి ఎస్సీ అభివృద్ధి కోరుకోవాలని, వాళ్ళ అభివృద్ధి పథంలో నడిపించాలని మేము విన్నవించుకుంటూ తెలియజేసుకుంటున్నాము.